రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. kakinada port pawan kalyan ఏదైతే రేషన్ బియ్యం అనేది అక్రమంగా తరలిస్తున్నారు అనేటట్టు ఏదైతే మొన్న 640 మెట్రిక్ టన్నుల ఉన్న లోడైన బియ్యం షిప్ ఏదైతే ఉందో దాన్ని సీజ్ షిప్ అనడం జరగడం, అప్పటి నుంచి కూడా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కొంత కీలక మలుపు కింద చాలా వేడావేడిగా ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇదే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పట్టిన పట్టు ఏదైతే ఉందో అది చాలా బలంగా బిగుసుకుందని మనకైతే అర్థమవుతుంది. కానీ గతంలో కొంతమంది పవన్ కళ్యాణ్ షిప్ని ఎలా సీజ్ చేస్తాడు, తనకంత అధికారం లేదు కదా, అది ఆ షిప్ని సీజ్ చేసే అధికారం అనేది ఓన్లీ కోస్ట్ గార్డ్ అధికారులకు మాత్రమే ఉంటుంది, పవన్ కళ్యాణ్ ఎలా చేస్తాడని చెప్పి చాలా మంది విమర్శలు గుప్పించారు. కానీ ఫైనల్గా చూసుకుంటే నిన్న రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి కానీ కీలకంగా చూసుకుంటే ఆ షిప్లో ఏదైతే అక్రమ రవాణా పీడిఎస్ బియ్యం అంటే రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ ఎంతవరకు కూడా ఉన్నాయి అనేటట్టు ఒక గుర్తింపు అనేది రావడం జరిగింది. మెయిన్గా kakinada జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ పర్యవేక్షణ, ఈ విచారణలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కీలకంగా చూసుకుంటే మెయిన్గా రెవెన్యూ అధికారులే కానీ, జిల్లా అధికారులే కానీ, మెయిన్గా పోలీస్ టీమే కానీ, ఇటు సివిల్ సప్లైస్ అధికారులే కానీ, అండ్ మెయిన్గా పోర్ట్ అధికారులు, కస్టమ్స్ అధికారులు అందరూ కూడా దాదాపుగా 5 వ్యవస్థలకు సంబంధించి అధికారులు అందరూ కూడా ఒక డిసిప్లినరీ కమిటీ కింద ఏర్పడి ఆ షిప్ని పూర్తిగా కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది. దాదాపుగా ఆ షిప్ అనేది స్టెల్లాకి సంబంధించిన పనామా షిప్ ఏదైతే ఉందో ఈ షిప్ లో దాదాపుగా 58,000 మెట్రిక్ టన్నుల బియ్యం అనేది లోడ్ చేసే అవకాశం ఉంది. ఆ షిప్ కెపాసిటీ అనేది దాదాపుగా 58,000 మెట్రిక్ టన్నులు అనేటట్టు మనకు ఒక అంచనా తెలుస్తుంది. దాని నేపథ్యంలోనే దాదాపు ఇప్పుడు వరకు కూడా 32,000 మెట్రిక్ టన్నులు అనేవి లోడ్ అయి ఉన్నాయి. అందులో కీలకంగా చూసుకుంటే పీడిఎస్ రైస్ అంటే ఏవైతే రేషన్ బియ్యం ఉన్నాయో దాదాపు 640 మెట్రిక్ టన్నులు అనేది రేషన్ బియ్యం అనేది ఆల్రెడీ అందులో ఎగుమతి చేస్తున్నట్టు అధికారులందరూ కూడా గుర్తించడం జరిగింది. ఫైనల్ గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి దెబ్బతో ఖచ్చితంగా షిప్ అనేది పూర్తిగా సీజ్ అయిపోయిందని చెప్పి మనకు చాలా క్లియర్ కట్ గా తెలుస్తుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పూర్తి సహకారం అందించని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆ షిప్ సీజ్ ఎలా చేస్తారనేటట్టు గతంలో ఏవైతే వార్తలు వచ్చినాయో అవన్నిటికి కూడా ఒక్క దెబ్బకి పవన్ కళ్యాణ్ ఏదైతే చేసిన పని ఉందో సీజ్ the ship అనేది ఈ రోజు దానికి ఫుల్ స్టాప్ పడిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలాంటి రేషన్ బియ్యం అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రేపటి రోజుల్లో పునరావృతం కాకూడదు అనేటట్టు చాలా కీలకంగా పవన్ కళ్యాణ్ అయితే పట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ కేంద్రంతో సంబంధించిన మోడీ గారితో కానీ అమిత్ షా గారితో ఈ విషయం గురించి కొంత చర్చలు సంప్రదింపులు జరిగినట్టు మొన్న కూడా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మనకి కేబినెట్ సమావేశాల్లో కూడా ఈ రేషన్ బియ్యం అక్రమాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన విచారణలు జరుగుతున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎటు చూసుకున్నా కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మాత్రం ఈ రేషన్ బియ్యానికి సంబంధించి పూర్తిగా చూసుకుంటే ఆ షిప్ని సీజ్ చేయడంతో పాటు రేపటి రోజుల్లో ఎలాంటి అక్రమాలు జరగకూడదు అనేటట్టు చాలా బలంగా పట్టుకోవడం జరిగింది. అది ఈ రోజైతే పూర్తి స్థాయి అధికారులతో మొత్తం విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా దాని వెనకాల ఉన్న ఎవరైతే ఆ రైస్ ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో, మెయిన్ గా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన అనుచరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చే విధంగా కొంత చాప కింద నీరులాగా ఈ కేసు ఏదైతే ఉందో, ఈ అక్రమ రవాణాకి సంబంధించిన కేసు ఏదైతే ఉందో ఇది పూర్తి స్థాయిలో కింద స్థాయిలో నుండి వెళ్తుంది అనేటట్టు మనకు కొంత సమాచారం తెలుస్తుంది. మరి రేపటి రోజుల్లో ఈ రేషన్ అక్రమ బియ్యం గురించి ఎటువంటి నిర్ణయాలు అనేవి బయటకు వస్తాయి, ఖచ్చితంగా ఇంకా పవన్ కళ్యాణ్ ఎటువంటి సీరియస్ యాక్షన్ తీసుకుంటారనేది మనం అయితే ఎదురు చూడాలి.